అరెస్ట్ చేస్తున్నారు? ఎఫ్ఐఆర్ మీ దగ్గర ఉందా? ఎవరు అరెస్ట్ చేయమని మిమ్మల్ని పంపించారు అని అడిగే హక్కు కూడా లేదా? న్యాయస్థానము, రాజ్యాంగము మీకు ఎన్నో బాధ్యతలు అన్ని ఇచ్చుండొచ్చు. అలానే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడిగే హక్కు ప్రజలకు కూడా న్యాయస్థానాలు ఇచ్చాయి, రాజ్యాంగం ఇచ్చింది. ఈ పోలీసులందరూ కూడా ఎందుకు ఇలా చేస్తున్నారో నిజంగా మాకు ఆలోచన అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం కోసం పనిచేయండి, ప్రజల కోసం పనిచేయండి. ఎందుకంటే మేము కట్టే ట్యాక్స్లే మీకు జీతం రూపంలో వస్తుంది. అంతేగాని పెద్ద పెద్ద ప్రభుత్వంలో ఉన్న నాయకుల కోసం పనిచేయకండి. ఎందుకంటే ట్రాన్స్ఫర్లు వస్తాయనో లేకపోతే ఇంకేదో పెద్ద ఉద్యోగాలు వస్తాయనో మీరు వాళ్ళ కోసం పనిచేస్తే నిజంగా ఎంతో సిగ్గుచేటు. ఎందుకంటే మాకు పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టే ఇది జరుగుతున్నది తప్పు అని చెప్పి మేము ఈరోజు నిలదీస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా పోలీస్ వాళ్ళు ఆలోచించండి. ఎందుకంటే మహిళల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతున్నప్పుడు మీ మీద మీరు ప్రతి ఒక్కరిని గౌరవం పెంచుకునే విధంగా మీ యొక్క ప్రతి ఒక్కటి మహిళల మీద ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, లేదు మేము ఇలానే ఉంటాము, మేము రెడ్ బుక్ కోసమే పనిచేస్తాము, పెద్ద పెద్ద నాయకుల కోసమే పనిచేస్తాము అని మీరుంటే మాత్రం రాజంపేట నుంచి మా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, ఎవరైతే మన కార్యకర్తల మీద, మహిళల మీద అఘాయిత్యాలు చేస్తారో, ఈ పోలీసులు దౌర్జన్యంగా కేసులు బుక్ చేసి ఎవరైతే అక్రమంగా కేసులు పెడతారో వాళ్ళందరి లిస్టు కూడా ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేయండి. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు రిటైర్ అయినా కానీ, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినా కానీ, ఉద్యోగం మానేసి ఇంట్లో ఉన్నా కానీ వాళ్ళని తీసుకొని వచ్చి జవాబు చెప్పే పరిస్థితి చెప్పించే బాధ్యత నాది అని చెప్పాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు రెడ్ బుక్ కోసం పనిచేస్తే మాత్రం ఈ రోజు నుంచి మా రాజంపేట నుంచి నేను ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా మేము కూడా ఒక లిస్ట్ ప్రిపేర్ చేస్తాం. దాని పేరు బ్లాక్ లిస్ట్ అని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను. మీరు రెడ్ బుక్ కోసం, రెడ్ బుక్ రాజ్యాంగం కోసం పనిచేస్తే మేము బ్లాక్ లిస్ట్ లో మీ పేర్లను ఎక్కించుకుంటాం. ఇదే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. నెక్స్ట్ 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తారు. కొంతమంది మాట్లాడుతున్నారు కేవలం 11 సీట్లే వచ్చాయి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, వాళ్ళు ఏం చేస్తారులే అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఒకసారి ఆలోచించండి, కేవలం 11 సీట్లే వచ్చాయి మాకు. ఎందుకంటే కూటమి పార్టీలు 3 పార్టీలు కలిసి ఎలక్షన్స్ కి వచ్చాయి, మేము ఒక్కరమే వచ్చాం. సింహం సింగిల్ గానే వస్తుంది అన్నట్టు మేము ఒక్కరిగానే, ఒక్కరి కోసమే ఒక్కరిగానే మేము బరిలోకి దిగితే దాదాపు వాళ్ళకి 164 సీట్లు వచ్చిన వాళ్ళు ఈ 11 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేస్తున్నారు. ఎప్పుడు అధికారంలో వచ్చి సంవత్సరం అయినా జగన్ అది చేసినాడు, జగన్ ఇది చేసినాడు, జగన్ ఇది చేయలేదు, జగన్ అది చేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేస్తున్నారంటే దాదాపు మాకు వచ్చింది 11 సీట్లే. కానీ మా ఓట్ శాతం ఒకసారి ఆలోచించండి, దాదాపు 40% ఓట్ శాతము కేవలం సింగిల్ గానే వచ్చి మేము సంపాదించుకున్నాం. మేము సోషల్ మీడియాలో కొంతమంది పెడుతున్నారు, మా సోషల్ మీడియా వాళ్ళు మా కార్యకర్తల మీద ఎటువంటి ఏం జరగకపోయినా కూడా అరెస్ట్ చేస్తున్నాం, కేసులు పెడుతున్నాం అని చెప్పి చెప్తున్నారు. కిరాక్ ఆర్పీ గాని ప్రతి ఒక్కరు ఎట్లా మాట్లాడుతున్నారు? మన మంత్రి, మాజీ మంత్రి రోజా గారిని కిరాక్ ఆర్పీ మాట్లాడిన మాటలు ఒకసారి వింటే నిజంగా ఎంతో సిగ్గుచేటు. పోలీస్ వ్యవస్థ ఉందా మన రాష్ట్రంలో అని చెప్పి ప్రశ్నించుకోదగాల్సిన విషయం అది. నిజంగా ఇలాంటి వాటిని, ఇలాంటి వారిని మీరు శిక్షించండి, ఇలాంటి వారి మీద మీరు కేసులు పెట్టండి. అంతేగాని ఏం చేయకపోయినా దాదాపు ఈ డైవర్షన్ పాలిటిక్స్, ఎందుకంటే అధికారంలోకి వచ్చి కూడా ఇప్పటిదాకా ఏం చేయలేదని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద రోజుకు ఒక కేసు పెట్టి రోజుకు ఒక వార్త రాయండి, అప్పుడు డైవర్షన్ పాలిటిక్స్, ఎవ్వరు కూడా పథకాల గురించి అడగరు, ఎవ్వరు పథకాల గురించి మాట్లాడరు, ఈ కేసుల గురించి మాట్లాడుకుంటారు అని ఆలోచించే నీచ బుద్ధి చంద్రబాబు నాయుడు గారు. నేను సనాతన ధర్మాన్ని పాటిస్తాను, మహిళలను రక్షిస్తాను, మహిళలను గౌరవిస్తాను అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఎక్కడికి పోయినారని చెప్పి మేము నిలదీస్తున్నాం. విడదల రజినీ గారిని అమానుషంగా లాగి ఒక పోలీసు వ్యక్తి, పోలీస్ యూనిఫామ్ లో ఉన్న వ్యక్తే చేయి పట్టుకొని లాగి ఇసిరి పడేసి ఆమె వాళ్ళ పిఎన్ తీసుకోమైనారు అని చెప్తే మామూలు కార్యకర్తలకి, మామూలు ప్రజలకి, మామూలు ప్రజలతో మీరు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి మాకు ఈరోజు నిజంగా ఎంతో భయంగా ఉంది. ఇదే మేము లాస్ట్ చివరిసారిగా చెప్తున్నాం, మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కోసం పనిచేసినట్లయితే మేము కూడా మా బ్లాక్ లిస్ట్ లో మీ పేరును ఎక్కించుకొని నెక్స్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ నుంచి సమాధానం చెప్పించుకునే పని బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి ఇటువంటి అఘాయిత్యాలు ఎప్పుడు జరగకుండా పోలీస్ వ్యవస్థ న్యాయబద్ధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.